లోకదాలత్ ద్వారా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కి చెల్లించాల్సిన ఆస్తి పన్నులు మొండి బకాయిలు వసూలు చేశారు. లోకదాలత్ senior civil judge K వాణి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా జడ్జి జి శ్రీనివాస్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, నగరపాలక సంస్థ commissioner Nandan, Venati Chandrasekhar Reddy, bar counselling association member, Nellore bar association president Ayyappa Reddy, adviser S Dani తదితరులు పాల్గొన్నారు.
నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మిత్రులారా, ఈరోజు ఈ సంవత్సరంలో రెండవ నేషనల్ లోకదాలత్ కండక్ట్ చేస్తున్నాం. ఈ నేషనల్ లోకదాలత్ దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతోంది. మరి సుప్రీంకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఏపీ హైకోర్టు వారి అధ్యక్షతన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 13 జిల్లాల్లో కూడా ఈ యొక్క నేషనల్ లోకదాలత్ జరుగుతోంది. ఈ యొక్క నేషనల్ లోకదాలత్ యొక్క ఆబ్జెక్ట్ ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం. నిరంతరం తరంతరం మన జీవితం అంతా కూడా ఎప్పుడు మన యొక్క మన అవసరాల కోసం ఏదైతే వ్యవస్థను నడిపిస్తున్నామో దాన్ని నడిపించడానికి మనకు సమయం లేదు. అటువంటి సమయంలో కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడానికి మరింత సమయం లేదు మనకి. కాబట్టి ఎక్కడైనా వివాదాలు ఉన్నట్టయితే ఆ వివాదాలని సజావుగా పరిష్కరించుకుని ఈ యొక్క నేషనల్ లోకదాలత్ ద్వారా ప్రతి 3 నెలలకు ఒకసారి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకుని ప్రజలంతా కూడా ఆనందంగా, స్వేచ్ఛగా, హాయిగా జీవించడానికి రాజ్యాంగం కల్పించినటువంటి చట్టబద్ధత ఈ యొక్క నేషనల్ లోకదాలత్. 3 ఉన్నాయి. ఒకటి ఏంటంటే కోర్టుకు వచ్చిన ప్రతి ఒక్కడు కూడా ఒకడు ఓడిపోయి లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడం వల్ల ఇరు పార్టీలు కూడా నెగ్గిన వాళ్ళ మధ్య ఏ విధమైనటువంటి పొరపక్షాలు లేకుండా వాళ్ళు ఆనందంగా జీవించేటట్టు అవకాశాన్ని కల్పించడానికి మొట్టమొదటి ప్రయోజనం. కేసెస్లో మీకు కోర్టు ఫీజు రిఫండ్ ఇవ్వబడుతుంది. నేషనల్ లోకదాలత్లో ఉన్నటువంటి award final award. Final award అంటే దీనిపైన అప్పీలు లేనటువంటి అవార్డు. ఈవెన్ సుప్రీంకోర్టు వారు కూడా దీన్ని క్యాన్సిల్ చేయలేనటువంటి అవార్డు. కాబట్టి సుప్రీంకోర్టు అవార్డుతో సమానమైంది ఈ నేషనల్ లోక్ అదాలత్లో అవార్డు. ఇందులో అవార్డు చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది కాదు లేదు అని చెప్పడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేనటువంటి అవార్డు. కాబట్టి దీని తర్వాత మళ్ళీ మార్పు చేసుకోవడానికి మరి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. కాబట్టి ఫైనాలిటీ ఉంది. కాబట్టి ఇందులో రాజీ చేసుకోవడం వల్ల మరి ప్రజలందరి మధ్య తప్పనిసరిగా స్నేహ సంబంధాలు పరిడవిల్లుతాయని చెప్పేసి అనుకుంటూ మరి హైకోర్టు వారి సూచనల మేరకు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలతో ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ని అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి కలెక్టర్ గారు ఈరోజు వారి యొక్క అఫీషియల్ పని రీత్యా ఢిల్లీలో ఉన్నారు. సో వారు కూడా ఈ యొక్క సభకు మీకు దాని కలర్స్ వేయించి ఈ కోర్టుని మున్సిపల్ కమిషనర్ గారు అండర్టేక్ చేశారు. మరి నగర సుందరీకరణలో భాగంగా ఈ కోర్టు ప్రెమిసెస్ అంతా కూడా ఒక గార్డెన్ కింద తీర్చిదిద్దడానికి తగిన స్టెప్స్ తీసుకోవడానికి మున్సిపాలిటీ వారు ముందుకు వచ్చారు. దాన్ని హైకోర్టు వారు కూడా పర్మిషన్ ఇచ్చారు. సో విత్ ఇన్ షార్ట్ వైల్లో ఈ యొక్క కోర్టు ప్రెమిసెస్ ని ఒక బృందావనంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మా ఆకాంక్ష. సో దానికి గాను కమిషనర్ గారు సహాయ సహకారాలు ఇస్తున్నారు. మరి అడ్వకేట్ ముఖ్యంగా న్యాయవాదుల యొక్క సహాయ సహకారం ఉన్నట్టయితే మా ఆబ్జెక్ట్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవుతాయి. బార్ అసోసియేషన్.
ఉద్దేశం ఏంటంటే తక్కువ సమయం, తక్కువ ఖర్చు, సాధారణ విధానంతో ఏదైతే చిన్న చిన్న గొడవలు అంటే నైబర్స్ మధ్య కానీ తర్వాత వితిన్ కుటుంబాల మధ్య కూడా జరిగినటువంటి గొడవల్ని ఎలాంటి ఇష్యూస్ లేకున్నట్టుగా ఏదైతే వాళ్ళ మధ్య ఉన్న ఎనిమిటీని తగ్గించడం కోసం ఈ లోక్ అదాలత్ ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దీనివల్ల ఏంటంటే రెండు, ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మాకు విలేజెస్లో ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎందుకంటే స్నేహపూర్వక వాతావరణం అనేది ఒకటి డెవలప్ అవుతుంది. రెండవది పోలీస్కి మరియు జ్యుడిషియరీకి మధ్య ఈ ఏదైతే మనకు కేసెస్ పెండింగ్ అనేది ఉంటుందో అది మనకు ఈ లోక్ అదాలత్ ద్వారా చాలా తగ్గిపోతుంది. సో కాబట్టి ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే ఈ ఏదైతే లోక్ అదాలత్ ఉందో దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి మ్యాక్సిమం కేసెస్ని ఏదైతే చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయో వాటిని మీరు లోక్ అదాలత్ కాంప్రమైజ్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా నేషనల్ లోక్ అదాలత్ నెల్లూరు డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు మరియు మిగిలిన న్యాయమూర్తులు, అధికారులు అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా టాప్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఖాళీ స్థలం పన్ను కానీ, ఆస్తి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. అదేవిధంగా టాప్ డిఫాల్టర్స్ అందరూ కూడా సెటిల్ చేసుకోవడం.
ముఖ్యంగా ఈరోజు ఇంత భారీ ఎత్తున కోఆర్డినేషన్తో ఈ లోక్ అదాలత్ పర్ఫార్మెన్స్ మొదలుపెట్టినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి చెప్పక తప్పదు. ముందు కూడా జరిగేవి, కానీ ఇంత విశాలమైన ప్రాంతంలో కాకుండా వారి ఐడియాని మనం మెచ్చుకోదగ్గదే. ఆ లోపల పెట్టి లోపల పోయేవాడు కూడా బయట వచ్చేవాడు కూడా తెలియకుండా విజుగుపడి ఆ దండం పెట్టి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. దాని నుంచి ఈరోజు బయటకు తెచ్చి ఇంత విశాల ప్రాంగణంలో ఇది పెట్టినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత ఈ రాజీ మార్గం అనే దాని మీద క్షుణ్ణంగా ఉన్న విషయం అంతా మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు అవగాహన చేసుకొని చెప్పారు. అంతకన్నా బెటర్గా మేము చెప్పేది ఏముండదు.
ఈరోజు దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు వారి ఆధ్వర్యంలో మరి హైకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ను ఈ నెల్లూరు జిల్లాలో కూడా కండక్ట్ చేస్తున్నాం. మరి కిందటి సారి 3 నెలల క్రితం మనం చేసినటువంటి నేషనల్ లోక్ అదాలత్లో మంచి good number of the cases police వారి యొక్క సహకారంతో, అట్లాగే రెవెన్యూ పీపుల్, మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారుల సహకారంతో మంచి కేసులు డిస్పోజ్ చేసినాం. ఈ రోజు సాయంత్రానికి ఉన్న పెండింగ్ కేసుల్లో ఈ రోజు కూడా 5,000 కేసులు మినిమం మేము డిస్పోజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ 5,000 కేసులు కూడా మరి ఈ యొక్క వ్యవస్థ నుంచి వెళ్ళినట్టయితే కనుక మరి ఆ అధికారుల మీద ఉన్నటువంటి భారం తగ్గుతుంది, ప్రజలకు ఉన్నటువంటి మనోవేదన తగ్గుతుంది. ప్రజలు వారి యొక్క రొటీన్ పనుల్లో నిరంతరం నిత్యం రద్దీగా ఉంటా ఉంటారు. మరి అనవసరంగా కోర్టుకు రావడం వలన వారి యొక్క సమయము యొక్క ధనము వృధా అవుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా మ్యాటర్లు రాజీ చేసుకున్నట్టయితే కనుక వారి సమయము ధనం కూడా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ను ఉపయోగించుకుని వారి యొక్క కేసులన్నింటినీ కూడా ఇందులో డిస్పోజ్ చేసుకుని మరి ఆనందంగా హాయిగా జీవించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వ్యవస్థలో నేషనల్ లోక్ అదాలత్ అనేది సుప్రీంకోర్టు వారు ఉద్దేశించి ఏర్పాటు చేయబడినటువంటి అధిపతి అయినటువంటి ఫస్ట్ సిటిజన్ అయినటువంటి కలెక్టర్ ఆనంద్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ సార్ నందన్ కుమార్ గారికి, మరి అందరికీ కూడా పేరు పేరున మా యొక్క ముఖ్యంగా న్యాయాధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.